Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV1 news యాజమాన్యం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మడకశిర అభివృద్ధిపై స్పందించిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున టికెట్ అభ్యర్థిత్వాన్ని ఆశించే ఆశావాహులు, స్థానికంగా ఉండే ఆశావాహులు. ప్రధానంగా ఈరోజు చెప్పడం ఏమంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే డాక్టర్ తిప్పేస్వామి గారు తీవ్రమైన అవినీతి ఆరోపణలతో తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ఈరోజు టికెట్ రానటువంటి పరిస్థితికి వచ్చినారు. ఆయన చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను చూసి ప్రజలు తీవ్రంగా అసహ్యించుకునే పరిస్థితి ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఉంది. కాబట్టి అతనికి కానీ అతని ఫ్యామిలీకి కానీ టికెట్ ఇచ్చినా కూడా ఈ మడకశిర నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. ఇతరులకే ఇస్తే ఇక్కడ రాజకీయంగా మనం ఆలోచన చేసినప్పుడు అవతల పార్టీ వాళ్ళు, ఈవెన్ కాంగ్రెస్ రాష్ట్రంలో ఇతర నియోజకవర్గంలో ఎలా ఉన్నా మడకశిర నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో రఘువీరారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొద్దిగా పుంజుకునే పరిస్థితి. అక్కడ లోకల్ క్యాండిడేట్కే ఆల్రెడీ డిక్లేర్ చేసినారు, లోకల్ క్యాండిడేట్కి ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని. తెలుగుదేశం పార్టీలో కూడా లోకల్ క్యాండిడేట్నే ఇక్కడ అభ్యర్థిత్వం ఖరారు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అటువంటి సందర్భంలో అవతల పార్టీ వాళ్ళు లోకల్ క్యాండిడేట్కి ఇచ్చినప్పుడు నాన్ లోకల్కి ఇస్తే ఇక్కడ ఈ పార్టీలో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో మేము కూడా ఈ నియోజకవర్గంలో గత 30-35 సంవత్సరాలుగా ప్రజలకు కానీ అన్ని వర్గాల ప్రజలు, కేవలం దళితులకే కాదు అన్ని వర్గాల ప్రజల కోసం కూడా మేము పనిచేసినాము, సేవ చేసినాము. పరిచయాలు ఉన్నాయి మాకు, ఈ నియోజకవర్గంలో సంబంధాలు ఉన్నాయి. ఎలక్షన్ అన్న తర్వాత డబ్బులు కూడా అవసరమే. ఆ ఎన్నికలకయ్యే ఖర్చులు కూడా మేము కూడా భరించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి స్థానికులైన మనకే, మనలో ఎవరికైనా సరే, స్థానికంగా ఉన్నటువంటి మనలో ఎవరికైనా సరే సర్వే చేసి ప్రజల్లో ఎవరికైతే ఆదరణ ఉంటుందో వాళ్ళకే టికెట్ వైఎస్ఆర్సీపీ తరఫున కేటాయించాలని చెప్పేసి అధిష్టానాన్ని సవినయంగా కోరుతున్నాం. నంబర్ 2, ఎమ్మెల్యేకు ఇవ్వని పక్షంలో కోట్లు కోట్లు డబ్బులు పెడతారనే ఒక అపప్రచారంతో స్థానికంగా ఉన్నటువంటి దళిత నాయకుల్ని కాకుండా స్థానికేతరుల్ని, కనీసం ఇక్కడ వాళ్ళ మడకశిర చరిత్ర కూడా వాళ్ళకి తెలీదు. మడకశిర నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి అనే విషయం కూడా తెలీదు. ముక్కు మకం పరిచయం లేనటువంటి వ్యక్తుల్ని ఈరోజు స్థానికేతరులు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నారు. ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ విషయంలో స్థానికేతరులకే అవకాశం కల్పిస్తే వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఎటువంటి సంబంధాలు లేవు, వాళ్ళకి ఇక్కడ ఏం పెళ్ళిళ్ళు చేసుకోలేదు, వాళ్ళకి బంధుత్వం లేదు. ఒకవేళ వచ్చినా మళ్ళీ వారానికో 10 రోజులకో మడకశిరకు రావడము, మళ్ళీ దోచుకోవడము, మళ్ళీ వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితే ఎదురవుతుందే కానీ మడకశిర నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఒరిగే పరిస్థితి ఏమీ ఉండదు. ఎమ్మెల్యే గారికి టికెట్ వస్తే ఈ మడకశిర నియోజకవర్గంలో 2019 వరకు, స్వాతంత్రం వచ్చిన నాటి నుండి 2019 వరకు మడకశిర నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి ఒక నీచ సంస్కృతిని మడకశిర నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు తీసుకొని వచ్చినారు. ఏమి జనాల దగ్గర డబ్బులు వసూలు చేయడం, అది చాలా చెడ్డ పేరు వచ్చింది. అతనికి టికెట్ ఇస్తే ఓడిపోవడానికి కూడా అది చాలా ప్రధానమైన కారణం ఒకటి. రెండవది, అభివృద్ధి అనే మాట లేనే లేదు మన మడకశిర నియోజకవర్గంలో.
మడకశిర నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేనే లేదు. కేవలము ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, మిగతా ఇవి చిన్న చిన్న అంతా ఏదో ఆయన ఎమ్మెల్యే నిధులు వస్తే దానికి కూడా పర్సంటేజ్ తీసుకొని ఇవ్వడము, ఇవి జరిగినాయే తప్పితే అభివృద్ధి జరగలేదు. అవినీతి అక్రమాలు ఎక్కువ జరిగినాయి కాబట్టి ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. రెండోది నాన్ లోకల్. నాన్ లోకల్లో వస్తే ఇక్కడ ఉన్నటువంటి మేము గత 10-15 రోజులుగా నియోజకవర్గంలోని చాలామంది దళిత విద్యావంతుల్ని, విద్యార్థుల్ని, కొంచెం సమాజం గురించి అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరినీ టచ్ చేసి మాట్లాడినప్పుడు నాన్ లోకల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు దళితులు. ఈ నియోజకవర్గంలోని దళితులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అవసరమైతే మనము అంతా ఏకమై ఒక నిర్ణయం కూడా తీసుకుందాము అనే పరిస్థితి కూడా ఈ రోజు మడకశిర నియోజకవర్గంలో ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. ఆ విధమైనటువంటి చర్చ కూడా ఈ రోజు మడకశిర నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. నాన్ లోకల్ అయితే వాళ్ళకి ఇంతకు ముందు మన శివలింగప్ప అన్నగారు చెప్పారు, వాళ్ళకి ప్రాంతం గురించి అవగాహనే లేనప్పుడు ఈ ప్రాంత ప్రజలకు వాళ్ళు ఎటువంటి సేవ చేస్తారు, ఎటువంటి అభివృద్ధి చేస్తారు? ఈ ప్రాంతం గురించినే వాళ్ళకి అవగాహనే ఉండదు కదా. అదే మన లోకల్ వాళ్ళైతే, మేమైతే, మేము, నేను కాదు, మేమైతే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినాము. ఈ ప్రాంతం భాష, వ్యవహారాలు, ఇక్కడ ఉన్నటువంటి కుల మత సాంప్రదాయాలు ఏ విధంగా ఈ ప్రాంతంలో అందరి బాగోగుల కోసం మనము ఏ విధంగా నడుచుకోవాలి, ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి, మడకశిర ప్రాంతానికి ఏం చేస్తే అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రజలు బాగుపడతారు అని చెప్పేసి ఈ మడకశిర నియోజకవర్గం పైన స్థానికులకైతే మంచి అవగాహన ఉంది. తర్వాత 30-35 సంవత్సరాలుగా మేము కూడా రాజకీయ సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకుని వస్తూ ఉన్నాము. కాబట్టి ఈ ప్రాంతం పైన మాకు పూర్తిగా అవగాహన ఉంది. మనకు అవకాశం ఇస్తే ఈ ప్రాంత ప్రజలు కూడా మమ్మల్ని ఆదరిస్తారు. ఈ ప్రాంత మడకశిర నియోజకవర్గానికి కూడా మేము మంచి చేస్తాము. కాబట్టి మేము గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అధిష్టానము ఈ విషయంలో దయచేసి దయచేసి బాగా ఆలోచన చేసి కేవలం డబ్బుకే ప్రాధాన్యత ఇవ్వకుండా, ఇంతకు ముందు 3 సార్లు ఎమ్మెల్యేలు అయినారు. ఈ ఎమ్మెల్యేతో కూడా కలుపుకొని రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయిన తర్వాత ఇంతకుముందు కాంగ్రెస్, టీడీపీ, ఈ ఎమ్మెల్యేతో కూడా, ఈ ఎమ్మెల్యే కూడా దగ్గర దగ్గర మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక 1.5 కోటి వరకు ఎన్నికల ఖర్చు భరించి ఉంటారేమో.
ఇంతకు ముందు ఎప్పుడూ 10 కోట్లు, 20 కోట్లు అనే సంస్కృతి ఈ మడకశిర నియోజకవర్గంలో ఉండేది కాదు. ఇప్పుడు కూడా ఆ సంస్కృతిని తీసుకురాకుండా, కేవలం డబ్బుకే ప్రాధాన్యత ఇవ్వకుండా, ఎన్నికలన్న తర్వాత ఎన్నికల ఖర్చు భరించాల్సిందే, భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి స్థానికులకే అవకాశం ఇవ్వండి, పార్టీని కాపాడండి, పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించుకోండి అని చెప్పేసి అధిష్టానానికి సవినయంగా విన్నవించుకుంటున్నాము.